స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఇద్దరు యజమానులు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక మీరు ముగింపు వరకు దేవుని యొక్క వాక్యమును ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని మీ ప్రార్థన అవసరతలను తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొనవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము లూకా సువార్త 16వ అధ్యాయము 13వ వచనము. ఏ సేవకుడును ఇద్దరు యజమానులను సేవింపలేడు, వాడు ఒకని ద్వేషించి ఒకని ప్రేమించును, లేక ఒకని అనుసరించి ఒకని తృణీకరించును. మీరు దేవునికిని సిరికిని సేవింపలేరని చెప్పెను. మానవ జీవితంలో ఎన్నిక చేసుకోవడానికి, అనుసరించి నడుచుకోవడానికి మంచి చెడు, తప్పు ఒప్పు, అబద్ధం నిజం, దేవుడు లోకానుసారమైన జీవితము, ఆధ్యాత్మికత శరీరానుసారమైన జీవితము, ఇవన్నీ కూడా ప్రక్క ప్రక్కనే ఉండినట్లు మనము గ్రహించగలం. ఇవన్నీ మనకు అందుబాటులో ఉండినట్లు మనము గ్రహించగలం. అయితే వీటిలో దేనిని అనుసరించాలి అనే విషయము మన మీదనే ఆధారపడి ఉంది. లెంటు కాలంలో విశ్వాసులలో చాలామంది ఉపవాసమును అనుసరిస్తారు. ఈ ఉపవాసం యొక్క అర్థము ఏమిటంటే, ఉప అనగా దగ్గరగా, వాసము అనగా నివసించడము. సిట్టింగ్ డౌన్ బిఫోర్ హిమ్, ప్రభు ఎదుట కూర్చుండి ఆయనతో సహవాసము చేయడము అనేది ఉపవాసానికి ఉన్నటువంటి అర్థము.
అయితే ఈ లెంట్ కాలమంతా మనకున్న సమయాన్ని చాలామంది మీ దేవునితో గడపడానికి, లేఖనములను చదువుకోవడానికి, ప్రార్థనలను చేయడానికి, ఆయా చోట్ల ఆరాధనలను జరిగించడానికి కేటాయించే వారముగా ఉంటాం. అయితే కేవలము మన ప్రవర్తన ఈ లెంటు కాలంలో మాత్రమే కాదు, కానీ జీవితం అంతా ఈ రీతిగా ఉండాలని దేవుని యొక్క సంకల్పము. అదే రీతిగా చదవబడిన లేఖన భాగాన్ని గమనించినప్పుడు స్నేహితులారా, దేవుడు తన చిత్తాన్ని, ఉద్దేశాన్ని, తన నిర్ణయాలములకు దగ్గరగా జీవించాలని ఆశపడే దేవుడుగా ఉన్నాడు. ఈ భాగంలో ఒక సేవకుడు ఇద్దరు యజమానులకు సేవకుడుగా ఉండలేడని, సేవకుడు ఒక్కడే ఉండి ఇద్దరు యజమానులు ఉన్నారనుకోండి. ఇక్కడ ఇద్దరు యజమానులు అనగా దేవునికి సేవకుడిగా లేక లోకానుసారమైన జీవితానికి సేవకుడిగా ఉండడం అనేది చాలా కష్టం. ఇదొక ప్రశ్న మాదిరిగా ఉందండి. నీవు దేవునికి సేవించేవాడవుగా, వెంబడించేవాడవుగా ఉంటావా, లోకాన్ని సేవించేవాడవుగా, లోకాన్ని వెంబడించేవాడవుగా ఉంటావా అనేది ఈ మన ముందున్నటువంటి ప్రశ్న. అయితే దేవుని చిత్తాన్ని జరిగించేవాడు నిరంతరము నిలిచి ఉంటాడు. లోక ఆశలు లోకంతో కూడా గతించి పోయేవిగా, నశించి పోయేవిగా ఉన్నవి. కావున స్నేహితులారా, ఈ దినాన మన జీవితంలో దేవునికి దాసులముగా మనము జీవిస్తూ ఉన్నామా, లేదా లోకానికి, లోక ఆశలకు, లోక అనుసారమైనటువంటి జీవితానికి దాసులుగా జీవిస్తూ ఉన్నామా? దేవునికి దాసులుగా, దేవుడు మన యజమానిగా భావించి అనుసరించినట్లయితే మన జీవితాలలో మనము నిరంతరము నిలిచి ఉండే గొప్ప భాగ్యాన్ని పొందుతాము. అదే శరీరాన్ని లోకానికి దాసులుగా ఉండి దాని ఆశలను, ఇచ్చలను, శరీర కోరికలకు బానిసలముగా జీవించినట్లయితే లోకంతో కూడా మనము నశించి పోయేటటువంటి వారముగా ఉంటాం.
నీ ముందు ఇద్దరు యజమానులు ఉండినారండి. ఒకరు ప్రభులవారు, రెండవది ఈ లోక సంబంధమైన జీవితము, పాప సంబంధమైనటువంటి జీవితము, అన్నిటికీ మించి ఆస్తిపాస్తులు, డబ్బు, వీటి మీద మనకున్నటువంటి వ్యామోహము. నీ వ్యామోహానిక దేవునిక అనేది నిర్ణయించుకోవలసిన బాధ్యత మన మీద ఉన్నది అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్య. ఈ లోకమందు మంచిని అనుసరించే లేదా చెడును అనుసరించే మార్గములు మాకు అందుబాటులో ఉన్నవి. మిమ్మల్ని సేవించడమా, లోక సంబంధమైన శరీర ఆశలను అనుసరించడమా అనే ఆలోచన, స్వేచ్ఛ కూడా మేము కలిగినటువంటి వారంగా ఉన్నాం. మిమ్మును అనుసరించి మీ చిత్తాన్ని జరిగించే వారముగా ఉంటే నిరంతరము నిలిచి ఉంటాం. లోకాశలను అనుసరిస్తే లోకంతో కూడా నశించి పోయేటటువంటి వారంగా ఉంటాం. ఈ లెంటు కాలంలో మిమ్మును అనుసరిస్తూ మీతో సహవాసము చేస్తూ ఉన్న రీతిగా జీవితకాలమంతా మిమ్మును వెంబడించి మిమ్మును సేవించే బిడ్డలముగా మమ్మను సిద్ధపరచుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.